చీపురు అక్కడ పెడితే శనీశ్వరుడు అస్సలు రాడు. పరిశుభ్రతను అందించడంలో చీపురు ప్రముఖ పాత్ర వహిస్తుంది. చీపురు అనేది శని యొక్క ఆయుధం. చీపురును పట్టుకున్నప్పుడు శివాయన మహా అని ఇల్లు ఊడిస్తే శనీశ్వరుడు వాళ్ళ ఇంట పట్టకుండా ఆ ఇంట్లో వాళ్ళందరికీ అదృష్టాన్ని కూడా ప్రసాదిస్తాడని శాస్త్రాలు చెబుతున్నాయి. శని ఎప్పుడు శివుణ్ణి ధ్యానం చేస్తాడట. ఆధ్యాత్మిక తత్వంతో భక్తిభావంతో ఏ పని చేసినా మంచి జరుగుతుంది. అది ఏదైనా అయితే మన మనసంతా భక్తి స్ఫూర్తితో నిండి ఉండాలట. గోవు పాట పాడి వంట చేస్తే రుచిగా ఉంటుందంట. గోవు అంటే ఆవుకు సంబంధించిన పాట పాడి వంట చేస్తే మహా రుచిగా ఉంటుంది. సెల్ ఫోన్లు సాంగ్స్ వింటూ చేస్తే వంట రుచిగా ఉండదట. చీపురుతో ఇంటిని చిమ్మేటప్పుడు ఈశాన్యం నుంచి నైరుతికి చిమ్మాలి. అలా చిమ్మిన తర్వాత చెత్తను డస్ట్బిన్లో వేయాలి. చీపురు చాటను ఒకే చోట అస్సలు పెట్టకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. చీపురును ఊడ్చి రివర్స్లో పెట్టాలి. ఆగ్నేయ గోడకు వాయువ్య గోడల వద్ద మాత్రమే చీపురును పెట్టాలి. చీపురు ఊడ్చిన తర్వాత కనబడకుండా పెట్టాలి. చెప్పులు కూడా తలుపుల ముందు అస్సలు పెట్టకూడదు. ఇలా చీపురు పెడితే శివుడి అనుగ్రహం, శనీశ్వరుడి నుంచి విముక్తి కలుగుతుందట.